అందరికీ శరణార్థులు. చలో ఇక మీ నర్సయ్య తాత చాలా రోజులకు వచ్చిండు ఇక లైవ్లకు. ఇక నిన్న మొన్న అంతా పానం బాగాలేకుండే ఎండల గిట్ట తిరిగి ఇక మొత్తానికైతే ఆదివారం గోలిగా లోకం మీద జరిగే దునియా మీద తిరిగే రాయవారి శుద్ధులు ఇక మరి మీకోసం పట్టుకొని వచ్చిండు మీ నర్సయ్య తాత. ఇక మరి ఆలస్యం ఎందుకురా, చలో ఇక మరి పోదాం. ఇక ఏం లేదు కానీ ఒక కోయాగానే లైన్లో తీసుకుంటా. తాజా రాజకీయ పరిణామాల మీద అసలు ఏం నడుస్తుంది, ఎటట సంగతి. ఇక రేపో మాపో రేపే కావచ్చు ఎమ్మెల్సీ ఎలక్షన్ల గడువు ఇంకోటి ఉండే కదా ఎమ్మెల్యే కోట కింద. ఇక ఈ కథ మాత్రం మీద ఒక కోయిలాగను లైన్లో తీసుకుంటే బీసీ కోయిలాగను అది ఏమంటది, ఏంది, ఏం కథ, ఏం జరగబోతుంది, ఎట్టట సంగతి, వాస్తవం ఏంది, అబద్ధం ఏంది, జరగబోయేది ఏంది, జరిగేది ఏది అనేది మరి ఆ కళ్ళకు కట్టినట్టుగా తెలుసుకుందాము. ఈ కోయిలాకు ఫోన్ చేస్తా, చూస్తూనే ఉండరు మన Thatha News. బీసీల నోరు మూసి రాజ్యాధికారం దోసి అంతటా ముందడుగేసి బీసీల వెనక తోసి అరే అగ్రకుల అధికార పాలనేందిరా, ప్రతినిత్యము బీసీల రోదనేందిరా. ఇక నిన్న ఎక్కడ చూసినా తెలంగాణలో రాజకీయ మొత్తం బీసీల చుట్టే తిరుగుతుంది. ఇవాళ రాష్ట్రాల చూసుకున్నా, కేంద్రాన్ని చూసుకున్నా, ఎక్కడ చూసుకున్నా రాజకీయము బీసీల చుట్టే తిరుగుతుంది. అన్ని పార్టీలు అన్ని పార్టీలలో బీసీల చుట్టే తిరుగుతుర్రు, బీసీ వాదాన్ని ముంగటేసుకుంటుర్రు. చలో ఇక మరి నమస్కారం ఓ పిల్లగా.
నమస్కారం నర్సయ్య తాత, బాగున్నారా?
ఆ బాగున్నా బాగున్నా బాగున్నా. జర్రా మీ పేరు చెప్పి మీ ఊరు చెప్పి జర్రా మా Thatha News ప్రేక్షకులకు పరిచయం కావాలని కోరుకుంటున్నా పిల్లగో.
నా పేరు అనంత రామ్మూర్తి గౌడ్, బీసీ విద్యార్థి యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడు. నేను పనిచేయబట్టి బీసీ సంఘంలో ఇరవై రెండు సంవత్సరాలు అవుతుంది. మాకు నర్సయ్య తాత ఉన్న సంబంధం కూడా పది పదిహేను సంవత్సరాలు ఈ సమాజ సేవలో, సమాజంలో జరుగుతున్న మంచి చెడుకు ఎప్పుడు కూడా మేమంతా కూడా మీరు ఎల్లవేళ మీకు అందుబాటులో ఉంటూ మీకు కృతజ్ఞతలు. చెప్పండి నర్సయ్య తాత గారు.
ఇప్పుడు ఏమి లేదు పిల్లగా, ఈ నిన్న మొన్న ఈ తీను మల్లేశ బీసీల రాగం ఎత్తుకుండు, బీసీల రాగం ఎత్తుకుండు. ఇక మరి మేము కాంగ్రెస్ వాళ్ళేమో మేము బీసీ కులగణన బ్రహ్మాండంగా చేస్తున్నామంటే ఈ తప్పుల తడక, ఈ బీసీ కులగణన మొత్తం తప్పుల తడక అని బీసీ రాగం ఎత్తుకున్నందుకే తీన్మారు మల్లేశను కాంగ్రెస్ వాళ్ళు సస్పెండ్ చేసిర్రు అనేది గుసగుస గుసగుసేది మొత్తం బాయాత్ అయిపోయింది. అయితే ఈ అంటే బీసీ వాదాన్ని ఎత్తుకున్నందుకే తీన్మారు మల్లేశను తోక కత్తిరిచ్చిర్రు, మంగళం పెట్టి ఒత్తిరు కాంగ్రెస్ వాళ్ళు అనేది కూడా నడుస్తుంది ఇప్పుడు చర్చ. మరి బీసీల కోసము పట్టుబడుతున్న తీన్మారు మల్లేశ తీన్మారు మల్లేశ మీద మరి మీ ఇప్పుడు అనేక సంఘాలు ఉన్నాయి. ఎవరివి మీ బీసీ సంఘాలు దాదాపుగా ఒక యాభై ఉన్నాయి. ఆదికృష్ణ కానీ, ఇప్పుడు మీ రామ్మూర్తి కానీ, అల్లంపల్లి రామకోటి కానీ, ఇంకా పోతే ఆ మేకపోతుల రా నరేందర్ కానీ, జాజుల సీనయ్య కానీ, మరి బీసీ సంఘాలు దాదాపుగా ఒక యాభై దాకా ఉన్నాయి. మరి బీసీ సంఘాలకు ఎందుకు శరీరం వస్తలేదు, ఎందుకు రేషం వస్తలేదు, ఎందుకు శర శరానికి వస్తలేరు? ఒక బీసీ వాదం కోసం ముంగటబడి కొట్లాడుతుంటే తీన్మారు మల్లేశ మరి ఇలా కాంగ్రెస్ వాళ్ళు సస్పెండ్ చేస్తే ఈ బీసీ సంఘాలలో ఎందుకు మొద్దు నిద్రపోతురు అనేది ఇలా నర్సయ్య తాత మీకు ప్రశ్న చేస్తుండు పిల్లగా.
ఏం లేదు, ఆయనని సస్పెండ్ చేయడం అనేది తొలుతగా బీసీ విద్యార్థి సంఘం తరఫున నేను ఖండిస్తాను. ఎందుకంటే ఒక సంఘాలలో పనిచేసిన నాయకునిగా ఖండిస్తాను. ఇక నర్సీగా నేను మల్లయ్య గారి గురించి మాట్లాడేది ఏంటంటే, తీన్మార్ మల్లయ్య గారు బీసీ బీసీ ఉద్యమాలను చేపట్టి ఒక ఆరు నెలలు అవుతుంది. బీసీలకు రాజ్యాధికారం రావాలంటే ఎవరంతట వాడు ఎవరు దొరికింది వాడు ఒక రెక్క పట్టుకొని గుంజితే రాజ్యాధికారం రాదు. ముందు తీన్మార్ మల్లయ్య గారికి మా బీసీ సంఘాల తరఫున మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇప్పుడు వెనుకొచ్చిన చెవులు ముందా కుమ్ములు ముందా అన్నట్టుగా నేను ఒక్కనే వచ్చినా నేనే మునగానే నేనే ఉద్యమాలు చేస్తా అంటే అది కరెక్ట్ కాదు. నువ్వేం చేయాలి, ఫస్ట్ జనాన్ని సంఘటితం చేయాలి. రెండోది కుల సంఘాల మధ్యలో సమన్వయం చేయాలి. మేము ఇరవై రెండు ఏళ్ల నుంచి మేము కూడా ఆకలి, అజ్ఞానం, అక్షరాస్యత, అవమానాలు ఇవన్నీ ఎదుర్కొని బీసీల కోసం సేవ చేస్తున్నాం. ఇప్పుడు మేమేదో చేయలేము, నువ్వేదో ఒక్కనే వచ్చి చేస్తాం అన్నట్టుగా చూపించడం కరెక్ట్ కాదు అది. ఇప్పుడు నువ్వు ఫస్ట్ ఏం చేయాలి, ఇప్పుడు మొన్న ఇప్పటికీ నల్గొండ సభ పెట్టినావు, వరంగల్ సభ పెట్టినావు, దాని తర్వాత మళ్ళీ ఏదో మాట్లాడినావు, రోజు ప్రెస్ మీట్ పెడుతున్నావు. మరి నువ్వు ఇవన్నీ చేస్తున్నప్పుడు ఎవరిని పిలుస్తున్నావు? నీ ఎమ్మట ఒక నలుగురు గుసబెట్టుకున్నావు, ఒక రియల్ ఎస్టేట్ వాళ్ళని ఒకరిని, ఆ ఏదో ఐఏఎస్ లను వాళ్ళని ఒక ఒకరిద్దరు గుసబెట్టుకొని నేను మునగాడు అన్నట్టుగా చూపెట్టుకోపోతే అది కరెక్ట్ కాదని నా నా ఆలోచన. నువ్వు మాలాంటి బీసీ సంఘాల నాయకులు ఉన్నావు, దీంట్లో ఎంతో మంది కష్టపడ్డోళ్ళు ఉన్నారు, రిజర్వేషన్ల కోసం పోరాటాలు చేసినాం, మేము కూడా కోర్టులలో పోయినాం, మేము కూడా కేసులు పెట్టుకున్నాం, మేము కూడా ఎంతో బీసీ ఉద్యమాల కోసం శ్రమిస్తాను. నువ్వు మమ్మల్ని మమ్మల్ని గుర్తించను, వేరే బీసీ సంఘాలకైతే సేవ చేస్తావు నువ్వు. నువ్వు మమ్మల్ని
అయితే మరి ఇదంతా ఉట్టిదే అంటావా? ఇప్పుడు ఆయన స్వార్థం కోసం, ఆయన లబ్ధి కోసమే అంటావా ఈ వ్యవహారం అంతా, ఇప్పుడు బీసీ వాదం అంతా?
ఇప్పుడు నీకు ఎమ్మెల్సీ ఉంది, ఎమ్మెల్సీ ఉంది, అంత ముందుకు బీజేపీ వాళ్ళకి సపోర్ట్ కొన్నావు, అంత ముందుకు టిఆర్ఎస్ వాళ్ళకు తోటి పోటీ పడ్డావు, అంత ముందుకు ఇప్పుడు వచ్చి కాంగ్రెస్ లో పదవి తీసుకున్నావు, మళ్ళీ అది కూడా వద్దని చెప్పి బీసీ అంటాను. మరి నేను ఎట్లా నమ్మం మేము?
కాబట్టి నీ స్వలాభాలకు నువ్వు చేసుకున్నావు కనుక మేము ఎవరు, నువ్వు అడిగిన ప్రశ్నకు మీ నా సమాధానం ఏంటంటే, ముందు ఆయన ఎవరిని పట్టించుకోకుండా ఎవరిని లెక్క చేయకుండా నా సొంతంగా పోతా అంటాడు కాబట్టి మేమెవరం కూడా ఆయనని ప్రెస్ మీట్ పెట్టలేదు. ఇకనైనా తీన్మార్ మల్లయ్య గారికి విజ్ఞప్తి ఏంటంటే, ముందు లీడర్లని సంఘాలని సమన్వయం చేసుకో, బీసీ జాతిని సమన్వయం చేసుకో, ప్రజల చైతన్యం కలిపి. అంతేగాని వాళ్ళు సస్పెండ్ చేయగానే బీఎస్పీలోకి పోతా, వాళ్ళు సస్పెండ్ చేయగానే టీడీపీలోకి పోతా, చంద్రబాబు రాజశేఖర రెడ్డి అన్ని మాటలు వేస్ట్, జనాలు నమ్మరాయి. అది మా ఆవేదన.
ఇప్పుడు తాత ఇంకో ముచ్చట ఏంటంటే, ఇప్పుడు గతంలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అంటే ఇక్కడ రెడ్డిలకు ఓ న్యాయం అవుతుంది, కాంగ్రెస్ పార్టీలో బీసీలకు ఓ న్యాయం అవుతుంది అనేది కళ్ళకు కనబడుతుంది అనేది కూడా మరి ఇప్పుడు గుసగుస వినపడుతుంది. గతంలో పీసీసీ పదవిని ఆ రేవంత్ అయ్య అంత చీకటి వ్యవహారం చేసి కొనుక్కొచ్చుకున్నాడు అది అని కూడా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గతంలో అంటే కూడా ఆయన మీద క్రమశిక్షణ సంఘం ఏం తీసుకోలేదు. మళ్ళీ పోతే అద్దంకి దయాకర్ కూడా ఏదో పెద్ద కోమటిరెడ్డిని ఉంటే ఉండు, లేకపోతే పార్టీలకి వెళ్తే ఎల్లు అని ఆయన కూడా అన్నాడు అనేది కూడా మరి ఇది ఇక నిన్న ఏదో మన గూడెం మైపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీని వరకు ఏం పార్టీ ఆ పార్టీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ లౌడల పార్టీ అని కూడా కోల్యాగా జర బొల్లి కూతలు కూసింది. అసలు ఏంది ఉద్దారకము? మరి ఇక్కడ నిజంగానే కూడా మరి ఇప్పుడు బీసీలకు ఓ న్యాయము, రెడ్డిలకు ఓ న్యాయం జరుగుతుందా కాంగ్రెస్ పార్టీలో? ఏం చెప్తావు పిలవు?
నేను మా బీసీ సంఘం తరఫున కాంగ్రెస్ పార్టీకి ఒకటే చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ రెడ్ల పార్టీ. మళ్ళొకసారి విను, కాంగ్రెస్ పార్టీ ఏ రోజైనా రెడ్ల పార్టీ. రెడ్లు వాళ్ళ కంచు కోటల పైన నిర్మించుకొని వాళ్ళ కుల బలంతో ధన బలంతో వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు, వాళ్ళ యొక్క బావలు, బామ్మర్దులు, అన్నలు, తమ్ముళ్ళు అందరూ మంచిగా ఒక కాడ కూర్చొని వాళ్ళు ఆటలు ఆడుకునే పార్టీ ఏంటంటే గాంధీ భవన్. వాళ్ళు ఇష్టానుసారంగా వాళ్ళు వాళ్ళు తిట్టుకుంటేనేమో సస్పెన్షన్ లేవు, వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటేనేమో సస్పెన్షన్ లేవు, వాళ్ళు వాళ్ళు ఏం మాట్లాడుకున్నా వాళ్ళ పైన వేటు లేదు. కానీ ఒక బీసీ వాదం పేరుకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తా అని చెప్పి పైన చెప్పకిస్తారు. ఎవరన్నా గట్టిగా బీసీలకు ఉద్యమం కావాలని చెప్తే వాడిని సస్పెండ్ చేసి కింద తొడ తొడపాశం పెడతారు, కింద తొడపాశం పెడతారు, పైన చెప్పకిస్తారు, చెప్ప ముద్దాడతారు. అట్లుంది బీసీల పరిస్థితి. బీసీల పార్టీ ఎప్పుడు కూడా రెడ్లు బీసీలకు సపోర్ట్ చెయ్యరు.
ఏ ఊగా గట మాట్లాడతావు. ఆయనే జగిత్యాలకెళ్ళి ఆయన జీవన్ రెడ్డి వరకు మేము రెడ్డిలము ఐదు శాతం ఉన్నా మాకు పది శాతం ఇచ్చారు ఎందుకు? ఆ పాపం అరవై శాతం ఉన్న బీసీలు తిప్పల పడుతుంటే, రోడ్డు ఎక్కుతుంటే, గందరగోళం అవుతుంటే మరి వాళ్ళని పట్టించుకుంటలేరు అనేది కూడా ఇప్పుడు మరి జీవన్ రెడ్డి కోలాగా లెంకలు కొడుతుంది. మరి చూసావా రెడ్డి దాంట్లో కూడా అంటే ముద్దుగానే ఉంది ఈ కథ.
మరి బీ
జీవన్ రెడ్డి గారు జీవన్ రెడ్డి గారికి ముందుగా కృతజ్ఞతలు తెలుపుతాం. ఎందుకంటే వాస్తవం మనిషి ఏ కులంలో పుట్టిండనేది కాదు, నిజాయితీగా నిష్పక్షితంగా బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని ఆయన మాట్లాడాడు. బీసీలు అందరం కూడా జీవన్ రెడ్డి గారికి రుణపడి ఉండాలి. ఎందుకంటే ఆ మేము ఉన్నది ఏడు శాతం, మాకు పది శాతం రిజర్వేషన్ ఎవడు అడిగితే ఇచ్చారు. వాళ్ళు ఉన్నది అరవై శాతం, వాళ్ళు అడిగితే కూడా నలభై రెండు శాతం ఇవ్వలేకపోతారు. ఇది ఎక్కడ న్యాయం? వాళ్ళు లేరా? వాళ్ళు ఈ సమాజంలో భాగస్వాములు కారా? బీసీలను ఎందుకు ఇట్లా అన్యాయం చేస్తారు? వాళ్ళు మనకు ఓట్లు అయితేనేగా మనం పార్టీ అధికారంలోకి వచ్చిందని చెప్పిన గొప్ప మహనీయుడు జీవన్ రెడ్డి. ఆ జీవన్ రెడ్డి గారు మాట్లాడిన దానికైనా బుద్ధి రావాలి ఇవాళ కాంగ్రెస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ. ఎందుకంటే ఇవాళ ఎవరు ఏ కులంలో పుట్టినా కూడా రాజ్యాంగ ఫలాలు ప్రతి ఒక్కరు అనుభవించాలనేదే కాన్సెప్ట్. జీవన్ రెడ్డి గారు మాట్లాడిన దాన్ని బట్టి అయినా బీసీలకు బుద్ధి రావాలి. బీసీలకు మొన్న ఉపాధ్యాయ ఎమ్మెల్సీలలో చూసినాం కదా నర్సయ్య తాత, ఎంత సిగ్గు శరం బుద్ధి ఉండాలి టీచర్లకు.
అవు
ఎందుకంటే నేను ఈ మాట వాడుతున్నా, బీసీ ఉపాధ్యాయులు ఎవరైతున్నారో వాళ్లకు శరం ఉండాలి. ఓ నిలబడ్డ
అమ్ముడు పోవచ్చు మరి? నిన్న మొన్న పట్టభద్రులు ఎమ్మెల్సీ ఈ ఉపాధ్యాయులు అమ్ముడు పోవచ్చు నా కోల్యాగలు?
నిలబడ్డ హండ్రెడ్ పర్సెంట్ అమ్ముడు పోయిర్రు. వాళ్ళు అమ్ముడు పోవడం వల్లనే ఇలా మేము గెలవలేకపోయినాం. ఎందుకంటే అరవై శాతం ఓట్లున్న టీచర్లు అసలు వాళ్లకు పాఠాలు చెప్పే వాళ్ళకు బ్రహ్మ తలరాత రాస్తే మనుషుల జీవితాలు విద్యార్థుల రూపం వల్లే టీచర్ రాస్తాడు. అంటే టీచర్లే అమ్ముడు పోయి ఇలా బీసీని బీసీ గెలిపించుకోలేకపోయినప్పుడు ఈ రాజ్యాధికారం ఎట్లా సాధ్యమవుతుంది? ఈ రాజ్యాధికారం ఏ రకంగా వస్తుంది? నేను అంత అంత బ్యాడ్ వర్డ్ వాడినా టీచర్ మహాలోకం అందరికీ ఎలా అవగాహన అందరిని అనట్లేదు. ఎవరైతే రెడ్డిలకు ఓట్లు వేసిర్రో వాళ్లకు సిగ్గు శరం బుద్ధి ఉండాలి. ఎలా మీరు చక్కగా ఓటేసి మీరే ఇలా రెండు ఎమ్మెల్సీలను కనుక మొన్న గెలిపించినట్టయితే ఎంత ఇలా బీసీ వాదం జింక జింక పరిగెత్తినట్టు పరిగెత్తేది. వాళ్ళు చేసిన మోసం, వాళ్ళు చేసిన దాని వల్ల మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఎలాంటి వాళ్ళ మీద సస్పెన్షన్ పడ్డది. ఏ బీసీలు ఏముందిరా గిదే వాళ్ళు మొత్తుకుంటారు సపరేట్ ఎక్కుకుంటారనే కానీ తీసుకొచ్చారు టీచర్లు. కాబట్టి జీవన్ రెడ్డి గారికి రుణపడి ఉండాలి. జీవన్ రెడ్డి గారు చెప్పింది వందకు వంద శాతం కరెక్ట్. కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో ఇప్పటికైనా నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలి. కల్పించని ఎడలో రాష్ట్రం అగ్నిగుండం అయిందని నీ ద్వారా చెప్తాను.
సరే తాత, ఇప్పుడు మీరు ఏ ఊరు ఉండే ఊరు ఊరు
తుంగతుర్తి, మాది తుంగతుర్తి నియోజకవర్గం, నూతనకల్ గ్రామం, నూత నూతనకల్ మండలం, ఎర్రబాడు గ్రామం.
తాత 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 ఇప్పుడు తుంగతుర్తిలో ఈ కోల్యాల పేరు ఏం పేరు ఉండే ఎమ్మెల్యే ఆ మందుల సామేలు,
ఆ మందుల సామేల్ గారు.
మందుల సామేల్ని వైద్యకు మీ ఊరోళ్ళు మీ పొలివరోళ్ళు పొర్రక పొరక ఆరుచుకుంటుర్రు. రైతులు ఏదో పొలాలన్నీ పోయి పాడైతున్నాయి, నీళ్ళు ఇచ్చిపెట్టలేరు అని రోడ్ల మీదకి వచ్చి భాగవతం ఆడుతుంటే ఈ సామేలు మీ ఎమ్మెల్యే సుక్క నీళ్ళు లేవు, ఏం చేసుకుంటారో చేసుకోపోయి అనేది ఏదో తీగరాగాలు తీస్తున్నట. ఎట్లా సంగతి నిజమేనా?
మొన్న నేను ఒక టీవీకి పోయినాడు కూడా చెప్పిన, మందుల సామేలు గారు ఎమ్మెల్యే అయ్యారంటే ఆయనకే ఆశ్చర్యం అవుతుంది.
ఆ,
మందుల సామేలు గారు ఎమ్మెల్యే కావడం అంటే ఆయనకే ఒక ఆశ్చర్యం.
ఎట్టా?
ఎందుకు ఎందుకు ఆశ్చర్యం అంటే అసలు నేనేంది, నేను ఎమ్మెల్యే ఎవడేందని ఇప్పటికి మొన్న ఆయన పండుకొని కూడా తల్లడం తల్లడమై గోడ గుద్దుకుంటాడు తలకాయ.
ఆ,
అసలు మనిషికి మేము ఓట్లు వేసినాం. కేసీఆర్ ఎలా రాజ్యం పైన కేసీఆర్ కొంచెం అహంకార పూరిత ధోరణి వల్ల మేము కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసినాం. రేవంత్ రెడ్డి మాటలు నమ్మి, ఆరు గ్యారెంటీలకు మాటలు నమ్మి ఓటేసి ఇలాంటి వాళ్ళని ఎమ్మెల్యే గెలిపించుకున్నందుకు తుంగతుర్తి ప్రజలు సిగ్గుతోటి తలదించుకుంటున్నాం.
అయ్యో,
తుంగతుర్తి ప్రజలు సిగ్గుతోటి తలదించుకుంటున్నాం. ఎందుకంటే ఒక మాటల గారడి, ఒక లాయర్ వేషాలు, పిట్టల దొర కథలు, ఏందా మాటలు, సుక్క నీళ్ళు రావని ఆ జిల్లా మంత్రి అయితేంది, వాళ్ళ జిల్లా మంత్రులు అయితేంది, మేము ఏం అడుగుతున్నారు రైతులు అంటే చెర్లల్ల గ్రామాలల్లో నీళ్లు ఎండిపోయినాయి, ఒక మూడు రోజులు శ్రీరామ్ సాగర్ వాటర్ వదిలితే చెర్లలకు నీళ్ళు వస్తాయి, తాగునీరు సాగునీరు కొంచెం బోర్లు పోస్తాయని చెప్పి కొట్లాడతారు. దానికి సమాధానం చెప్పకుండా ఆయనకు ఎన్ని టీఎంసీల వాటర్ ఉంది, ఎంత స్టోరేజ్ ఉంది, ఎంత బయటకు ఇప్పుడు ఏమన్నా తలకాయ ఉందా మందుల సామేల్ గారికి నేను ప్రశ్నిస్తాను. వయసులో పెద్దోడైనా నాకు అన్నలాంటోడు, సహచర ఉద్యమకారుడు అయినా కూడా ఖమ్మానికి నీళ్ళు ఎట్లా పోతున్నాయి, ఇలా శ్రీరామ ప్రాజెక్టు నీళ్ళు ఎట్లా పోతున్నాయి, శ్రీరామ్ సాగరే కదా, అది తుంగతుర్తి నుంచే పోతున్నాయి కదా, అది ఇలా దంతాలపల్లి, ఆ మరిపెడ బంగ్లా, ఈ పాలేరు, ఈ రకంగా వాళ్ళకి ఎట్లా వస్తున్నాయి, వాళ్ళకి వచ్చిన నీళ్లు మాకెందుకు రావు రెండు రోజులు?
ఉమ్, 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 ఉమ్,
మేమేమడుగుతున్నాం, మొత్తం కాలువలో వదలమనట్లేమండి, ఒక రెండు రోజులు వాటిలో పడితే సుక్క నీళ్ళు రావు, ఏమని చెప్పుకుంటారో చెప్పుకో, ఏందా పిట్టల దొర మాటలు.
ఉమ్,
ఇలాంటి వాళ్ళతోటి కాంగ్రెస్ పార్టీ నెక్స్ట్ పదేళ్ళు కాదు ఇరవై ఏళ్ళ వరకు కూడా ఇది గత జన్మలో కూడా కాంగ్రెస్ పార్టీ రాదు.
ఉమ్, ఉమ్,
కాంగ్రెస్ పార్టీ ఇంక ఇరవై ఏళ్ళైనా కూడా రాదు.
ఉమ్,
అలాంటి పని చేసేది ఇలాంటి తలకాయ లేని మధ్య లేని ఎమ్మెల్యేలు.
ఉమ్,
మందుల సామేలు గారిది మధ్య లేని పని, తలకాయ లేని మాటలు.
ఉమ్.
అది
అంతేనా? ఇంకేమైనా ఉందా? అప్పుడు గా- మరి ఆనాడు ఆయన గాదరి కిషోర్ ఇలా ఆ, మీ తుంగతుర్తి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇసుకో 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 అని మొత్తం డప్పు కొట్టిర్రు. మరి ఇప్పుడు ఈ కోయిలాగా మంచిగా చేస్తుందా పాలన తుంగతుర్తిలా? మళ్ళీ ఏమన్నా ఉసుక గిసుక అంతే ఏమన్నా సరబరా?
ఈ పాలన ఎక్కడి అభివృద్ధి? అక్కడ కిషోర్ ఇప్పియాల నీకు తుంగతుర్తి పోయి ఒక పది మందిని మీ ఎమ్మెల్యే ఎవరైనా అడిగితే గాదరి కిషోర్ అంటారు.
ఓ.
ఈయన సామెలు జోక్ జోక్ చేస్తాడు సినిమాలలో జోకర్ గాయన అంటారు.
ఓ
ఒక భాష యాస ప్రాస లేకుండా మాట్లాడతాడు, క్రమశిక్షణ లేకుండా ప్రవర్తిస్తాడు, అవగాహన లేదు.
ఆ,
ఈ నీళ్ళు ఎన్ని ఉన్నాయి, మన పదవులు ఎన్ని ఉన్నాయి, రెవెన్యూ ఏంది, ఇలా బడ్జెట్ ఏం అవగాహన లేదు. ఏమన్నా మాట్లాడితే నోటికి వచ్చినట్టు ఎమ్మెల్యేని మర్చిపోయి మాట్లాడతాడు. ఆయన కూడా ఒక ఉద్యమకారుడు, ఆయన నేను అవమానపరుస్తున్నాను కాదు, నేను ఆయనతో కలిసి ఉద్యమాలు చేసిన సామేలన్న కూడా ఒక తెలంగాణ ఉద్యమకారుడు నేను ఎప్పుడైనా గౌరవిస్తా. కానీ ఎమ్మెల్యే అయినాక ఆయన విధానంలో మార్పు వచ్చింది. ఇవాళ తుంగతుర్తి ప్రజలు ఎవరు కూడా ప్రభుత్వంలో ఉన్నప్పుడు కిషోర్ గారు చేసిన కార్యక్రమాలు మరి ఎవరు చేయరు. కిషోర్ గారు ఉన్నప్పుడు ఉసుక దొంగ ఉసుక దొంగ ఏదో ఆయన మీద పేరు పెట్టిరు కానీ పింఛన్లు అయినా, కళ్యాణ లక్ష్మి అయినా, షాదీ ముబారక్ అయినా, రైతు బీమా అయినా, రైతు బంద్ అయినా, ఆ నీకు ఇలా రైతు భరోసా అయినా, ఇలా ఒక గ్రామ గ్రామాన శ్మశాన వాటికలైనా, ఇలా గ్రామ గ్రామాన చూసినట్టయితే సైడ్ కాలువలైనా, వీధి లైట్లైనా, ఎంఆర్ఓలైనా, ఎంఈఓలైనా, పోలీసు వాళ్ళైనా, ఒకటి కాదు రెండు కాదు తుంగతుర్తి నియోజకవర్గంలో ఉచ్చ ఉచ్చ గోపించాడు కిషోర్ అన్న. అటువంటి పాలన చూసిన మేము ఈయన కాడికి పోతే ఓరిని అమ్మ పది రూపాయల పని లేకపోగా మాకంటే ఎక్కువ పిట్టల ద్వారా మాటలు అంటాడు. సుక్క నీళ్ళు రావు, చల్ ఎక్కడ పోయి పొల్లు పొల్లు పొట్టు పొట్టు. ఏంది భాష, ఏంది నీ విధానం ఏంది సామెలన్నా, నీ దండం పెడతా మార్చుకోయి పద్ధతి అని నేను బీసీ సంఘం తరఫున తుంగతుర్తి బిడ్డగా మాట్లాడుతున్నా నరసయ్య తాత సమక్షంలో.
సరే సరే, ఏం లేదు తాత, ఆఖరి ఒక ప్రశ్న ఏంటంటే ఇప్పుడు రేవంత్ అయ్య పెద్ద కుర్చీలో కూర్చున్నాక కొన్ని పెద్ద తలకాయలకు మింగుడు పడతలేదు మింగుడు పడతలేదు అనేది గుసగుస నడుస్తుంది లోపటంగా. మరి ఇక ఊ అంటే ఆ అంటే రాహుల్ గాంధీ కూడా ఇప్పుడు రేవంత్ అయ్యకు అపాయింట్మెంట్ ఇస్తలేడు, ఏదో కథ నడుస్తుంది లోపటంగా, ఏదేదో అవుతుంది, గోల్మాల్ వ్యవహారం నడుస్తుంది, రేపు రేపు ఈ కుర్చీ గుంజుకుంటట్టుర్రు, ఏదో నడుస్తట్టుంది అంటుర్రు. నిజమేనా? అవుతుందా మరి ఆ పని అవుతుందంటవా?
ఏది కాదు, కాంగ్రెస్ పార్టీలా మొన్న జరిగిన ఓట్ల తర్వాత కుర్చీ గుంజే మొగోడు లేడు, కూర్చొని నడిపే మొగోడు లేడు.
ఏయ్
మళ్ళొక్కసారి చెప్తా నేను, కుర్చీ గుంజే మొగోడు లేడు, కుర్చీలో కూర్చొని ప్రభుత్వాన్ని నడిపే మొగోడు కూడా లేడు. ఇది రండ ప్రభుత్వం, ఇది రండ శాతలు. ఇచ్చిన ఆరు గ్యారెంటీలు తీసుకుపోయి తీసుకుపోయి శ్మశాన వాటికల బొందలు కప్పిర్రు. నిన్న ఢిల్లీలో జరిగిన ప్రెస్ మీట్ లో కూడా ఢిల్లీలో నేషనల్ మీడియా రేవంత్ రెడ్డి గారిని పిలిచి మాట్లాడితే ఒకటే చెప్పిండు, అయాలనేమో అయాలనేమో ప్రభు ఆరు గ్యారెంటీలు ఇస్తాం ప్రజలను ఆదుకుంటామన్న రేవంత్ రెడ్డి ఇప్పుడు నిన్న ఢిల్లీలో ఏం మాట్లాడుతున్నాడు, నిన్న కాక మొన్న రాష్ట్రం అప్పుల ఊబిళ్ళ నుండి ఇట్లా ఉచిత హామీలు ఇచ్చుకుంటా పోతే మరో శ్రీలంక అవుతుంది, రాష్ట్రం నాశనం అయితే హామీలు లేవు ఏం లేవు, ఇటునే నడుస్తుంది అని చెప్పి గట్టి అని కుండెత్తేసాడు. అయ్యాల గట్టెక్కుదానికేమో ఓడనెక్కినప్పుడు ఓడమల్లయ్య అన్నాడు, ఇవాళ దాటినాక నా బొచ్చు బోడమల్లయ్య అంటాడు. ఓడ దాటితే ఓడమల్లయ్య, ఓడ దాటినాక నా బోడమల్లయ్య. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వ విధానం సీటు గుంజే మొగోడు లేడు, సీటు నడిపే మొగోడు లేడు అని చెప్పి నేను చెప్తాను.
వరకు మరి సా సర్కారు మొత్తం సంసారం అంతా లూటి లూటి చేసి పెట్టాడుగా మరి పెద్ద మనిషి కేసీరావు దానికనే.
రూటి కాదు, కమిషన్లు కక్కుర్తి కమిషన్ల మీద ప్రభుత్వం నడుస్తుంది. పాత బిల్లులు కొత్త బిల్లులు ఇలా వచ్చే పనులు లేక పాత బిల్లులు ఉంటాయిగా ఊళ్ళో గ్రామ పంచాయతీలు సైడ్ కాలువలు కట్టినాయి, ఆ బిల్లులకు లక్షకు టెన్ పర్సెంట్ కమిషన్ నడుస్తుంది. ఏం లేదు గవర్నమెంట్ లో, ఏం లేదు. అయాల ఆయన పెట్టింది లేదు, ఇవాళ ఈయన పెట్టింది లేదు. రేవంత్ ప్రభుత్వం ఒక రండ ప్రభుత్వం అయిపోయింది రాష్ట్రంలో.
మరి వచ్చేసారి బీసీ ప్రభుత్వం బీసీ రాజ్యం అంటారు, మరి అవుతుందంటవా? వచ్చేసారి పక్కా అవుతుందంటవా?
ఎవరు అయితే ఎవరైతే ఇక మేము బీసీలము నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాత కూడా అందరికి ఒకటే విజ్ఞప్తి ఏంటంటే, ఎవరు ముఖ్యమంత్రి సీట్ల బీసీని కూర్చోబెడతారు, ఎవరు అరవై శాతం టికెట్లు ఇస్తారు, ఏ పార్టీ జాతీయ పార్టీ అయినా రాష్ట్ర బీసీలకు ప్రాధాన్యత ఇచ్చిన పార్టీలకే ఓట్లేదానికి మేము నెక్స్ట్ సారి రెడీగా ఉంటాం.
మళ్ళీ ఈ బీసీలు అంతా వనకూడతారా?
ఆ రకంగా మేము జనాలను చైతన్యపరుస్తాం.
ఏమో తాత, నాకు అనుమానం కొడుతుంది. ఇంట్లో నలుగురు ఉంటేనే నాలుగు దిక్కులో పోతారు. ఇప్పుడు ఇవాళ ఒక్క మాట ఏం చెప్తున్నా అంటే, బీసీ బిడ్డలు ఇవాళ పద్మశాలీలు కానీ, యాదవులు కానీ, గౌడ్లు కానీ, ఇక మళ్ళీ పోతే ముదిరాజులు కానీ, ఇప్పుడు బొచ్చడున్నాయి ఇప్పుడు కులాలు. వీళ్ళంతా ఇప్పుడు బీసీలు. ఇప్పుడు ఎవడన్నా పేదోనికి బీసీలకి అన్యాయం జరిగింది, వారి సంసారం అంతా తెరలైపోయిందంటే, మరి ఇప్పుడు పెద్ద పెద్ద కోళ్ళాగలు, ధనం పైసలు ఉన్న కోళ్ళాగలు పోయి జటోపటో ముఖం చూపించి వాళ్ళకి ఏమైనా భరోసా అంటే, ఏ కులంలో ఏ పేదోడు కనుక ఇదైపోతే ఎవరైనా ఆదుకునే మొగోడు అనేది కూడా ప్రశ్న వస్తుంది. బీసీలు బీసీలు అంటారు కానీ ఒక నిరుపేద బీసీ ఇదైపోతే మరి సంపద అష్ట ఐశ్వర్యాలు ఉన్న లీడరు ఏ నాయకుడు పోయి ఆ నిరుపేద బీసీ బిడ్డను మందలిస్తుర్రు, పరామర్శిస్తుర్రు అనేది కూడా తెర మీదకి వస్తుంది పిల్లగా.
ఎవరు మందలియలే, ఏది మందలియలే, ఇది కాని పని, ఇది పోయింది, అయిపోయింది మొత్తం. అంటే ప్రభుత్వం మంచిగా అయిపోయింది.
మరి రానున్న రోజు రానున్న రోజుల్లో ఇప్పుడు బీసీ వాదం ముంగట పడుతుందంటవా?
ఏది బీసీ వాదం ముందర పడుతుంది, రాబోయేది బీసీ రాజ్యం, రాబోయేది బీసీ ముఖ్యమంత్రి, రాబోయేది బీసీల రాజ్యం, అంతే. సరేనా?
సరే సరే సరే. ఇక మరి రామ్మూర్తి ఈ రకంగా ఆయన ఆంబాయ వెళ్ళబోసుకుంటున్నా. మరి చూద్దాం. మరి రేపు ఒక కోయాగ పట్టుకొస్తా, ఆ కోయాగ కూడా ఏమంటది, ఏంది, ఏం కథ అనేది. మొత్తానికైతే రామ్మూర్తి బీసీ ముఖ్యమంత్రి రాబోయే రోజుల్లో అనేది మాత్రం అంటుండ్రు. చూద్దాం మరి ఏం జరుగుతుందో ముందు ముందు.
Thank you, thank you Narsaiah తాత.
మంచిది మంచిది తాత. ఇక గిది ఇక మొత్తానికి ఇవాళ మీ నర్సయ్య తాత జరంత నిన్నమన్న రాలేదు, జర ఇవాళ లైవ్లోకి వచ్చిన. ఇక రేపటి సంది మధ్యలో మొత్తం మోగిద్దాము. ఇక మరి చూస్తూనే ఉంటుంది Thatha News. ఉంటా శనార్థి.